పార్వతీపతయే హర హర మహాదేవ. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో విశేషమైనటువంటి రోజు రేపు రాబోయేటువంటి 5వ తారీఖు బుధవారం కార్తీక పౌర్ణమి. పౌర్ణమి సంపూర్ణమైనటువంటి తిథిగా శాస్త్రం చెబుతుంది. మనోరథం నెరవేరాలన్నా, మనం ఆనందంగా ఉండాలన్నా, పరిపూర్ణమైనటువంటి సేవ చేయాలన్నా పౌర్ణమిని దానికి ప్రతిరూపంగా చెప్తారు. పౌర్ణమి నాడు చేసేటువంటి దర్శనం కానీ, అర్చన కానీ, ఆరాధన కానీ పూర్ణ ఫలితం ఇస్తుంది అని కర్మ నివారణకు కూడా పౌర్ణమి గొప్ప రోజుగా కార్తీక మాసాన్ని అభివర్ణిస్తూ శాస్త్రం చెబుతోంది. అలాంటి రోజున మన బాలా త్రిపుర సుందరిపీఠ ప్రాంగణం వీరంపాలెంలో శివ పంచాయతీ మహాక్షేత్రం 1,00,000 శివలింగాల మధ్యలో ఉన్నటువంటి ఆత్మలింగేశ్వరుడికి ఉదయం 3 గంటల నుంచి 12 నదీ జలాలతోటి విశేషమైనటువంటి అఘోర పాశుపత అభిషేకం, తదుపరి స్వామివారికి 1,00,000 ఒత్తులు వెలిగించి నీరాజనం, ఉదయం 9 గంటలకి నర్మదలింగేశ్వరుడికి ఏకాదశ రుద్రాభిషేకం, మధ్యాహ్నం 3 గంటల నుంచి స్వామివారికి 1,00,000 బిల్వార్చన, రుద్రహోమం, సాయంకాలం లింగాష్టకపూర్వకంగా స్వామివారికి విశేష అర్చన, రాత్రి 8 గంటలకి లక్ష దీపోత్సవ కార్యక్రమాలు వేడుకగా నిర్వహించడం కోసం ఈ సంవత్సరం ఎన్నో విశేషమైనటువంటి, మళ్ళీ అంటే 4 సంవత్సరాల తర్వాత 5వ సంవత్సరం కరోనా పూర్తయిన తర్వాత మళ్ళీ ఆర్ద్ర నక్షత్రం సోమవారం వచ్చిన రోజు స్వామికి అభిషేకం చేసి మళ్ళీ దేవాలయాన్ని కార్తీక మాసంలోనే ప్రారంభిస్తున్నాం సర్వజనుల యొక్క దర్శనం కోసం. దీనికి ఎంతో శ్రమించి సర్వజనులకి ఆనందాన్ని అందించాలి. అన్ని ఆనందాల కంటే భగవంతుడి దగ్గర ఉన్న ఆనందం చాలా గొప్పది, అనిర్వచనీయమైనటువంటి అనుభూతి, దుఃఖం లేనటువంటి ఆనందం. అలాంటి ఆనందం ప్రజలందరూ పొందాలని 5వ తారీఖుని ప్రాతకాలం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సర్వజనులకి ఉచిత స్ఫటిక దర్శన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటుగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దాంతోపాటు సంకీర్తన, వీణావేణు మృదంగ డిండి శంఖ నిష్పాణాది వాయిద్య విశేషానం, భగవంతుడికి వాయిద్యాలు ఇష్టం. అలాగే స్వామివారికి అర్చన, సంకీర్తన, ఆరాధన, అభిషేకం ఇవి కూడా శాస్త్రబద్ధమైనటువంటివి. ఇవన్నీ యథావిధిగా నిర్వర్తిస్తున్నాం. అలాగే ఏ విధమైనటువంటి ఎవ్వరికీ అసౌకర్యం కలగకుండా పీఠం విస్తృతమైనటువంటి ఏర్పాట్లు అన్నీ పూర్తి చేసుకొచ్చింది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మిగిలినటువంటి అన్ని సంబంధితమైన డిపార్ట్మెంట్ అన్నింటికీ కూడా సుమారుగా పదివేల మంది పైచిలుకు కూడా రావచ్చు అనేటువంటి ఒక నమ్మకం మాత్రం. ఎందుకంటే 4-5 సంవత్సరాల నుంచి దీన్ని ఆపున్నాం కనుక మళ్ళీ తిరిగి దర్శనాన్ని వదిలిపెడుతున్నాం కనుక కొంచెం తక్కువే ఉండొచ్చు అనేటువంటిది అంచనా అయినప్పటికీ ఏర్పాట్లన్నీ యథావిధిగా చేసి అందరూ కూడా సహకరిస్తున్నారు. ఆర్టీసీ వారి దగ్గర నుంచి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ చెప్పి కార్యక్రమాన్ని సేవాభాగ్యంగా చేస్తున్నాం. సర్వజనులు దీనికి ఆహ్వానితులే. స్వామి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృప పాత్రులై తరించాలని మిమ్మల్ని అందరినీ భక్తిపూర్వకంగా పీఠం తరపున ఆహ్వానిస్తూ సర్వేజన సుఖినో భవంతు.